నమస్కారం, నా పేరు మల్లగారి శ్రీనివాస్, యాదాద్రి భువనగిరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిని. పార్టీ అంటే యాక్చువల్ వాస్తవానికి మేము టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు టీఆర్ఎస్లోనే ఉన్నాం. ప్రజలు ప్రభుత్వాన్ని తిరస్కరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెనెక్కేయడం జరిగింది. కా అందుకొరకు ఆ ప్రతిపక్షంలో ఉంటే అభివృద్ధి పదం నడవదు. బీబీ నగర్ బీబీ నగర్కు రెండు ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు ఉత్తమ అవార్డు సాధించుకోవడం జరిగింది. పది కోట్ల రూపాయలతోటి మేము బీబీ నగర్ను సుందరంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. బీబీ నగర్ని ప్రగతి పదంలో నడపాలనేదే మా ఆకాంక్ష. అందుకొరకే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా తిరిగి మళ్ళీ ఒక ఐదు కోట్లు పది కోట్ల రూపాయలు వెచ్చించి బీబీ నగర్లో ఇంకా ఏమన్నా పెండింగ్లో పెండింగ్లో ఉన్న పనులను పూర్తిగా అభివృద్ధి పదంలో నడపాలనే ఉద్దేశంతో మేము కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. కానీ ఇక్కడ వాస్తవ రూపం ఏమిటంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అని చెప్పి ఎలాంటి ఆర్థిక వనరులు లేకుండా, గ్రామ పంచాయతీకి ఎలాంటి ఆదాయ వనరులు లేకుండా కల్పించడం జరిగింది. అందుకొరకు పోనీ ఇంతకుముందు హెచ్ఎండే ప్రభు హెచ్ఎండే నిధుల నుంచి అప్పుడు ఉన్నటువంటి పైళ్ల శేఖర్ రెడ్డి గారు బీబీనగర్కు ప్రత్యేక శ్రద్ధ పెట్టి బీబీనగర్ మండల్ హెడ్ క్వార్టరు బాగా అభివృద్ధి చెందాలి, పారిశ్రామికంగా కావచ్చు, ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది, ఇంకా దినదినం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో సుమారుగా పది కోట్ల రూపాయలు వెచ్చించి బీబీనగర్ను మమ్మల్ని ముందలుండి అతను బీబీనగర్కు ప్రభుత్వం నుంచి హెచ్ఎండే నిధుల నుంచి బీబీనగర్కు కేటాయించడం జరిగింది. అప్పుడు మేము బీబీనగర్లో అభివృద్ధి పదంలో నడిపినాము. ఎమ్మెల్యే గారికి మేము ఇక ఏం చెప్పలేకపోయినాం. ఎందుకంటే మాకు కావాల్సింది ఏంటంటే ఆ ఎమ్మెల్యే మెప్పు పొందడానికి కూడా ఈ ఎమ్మెల్యే మెప్పు బాగుండదు సంప్రదించడం లేదు, జరగలేదు అప్పుడు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితులను బట్టి మాకు ఒకటే బీబీనగర్ అభివృద్ధి చెందాలి. ఒకటే మా ఉద్దేశం ఏంటంటే అధికార పార్టీలో ఉంటే ప్రభుత్వం నుంచి బీబీనగర్కు అభివృద్ధి నిధులు వస్తాయి, అభివృద్ధి చేయొచ్చు అనే ఉద్దేశంతో ఒకటే ఒక నిదాంతంతో మేము రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చాక వాస్తవ రూపం ఏంటంటే బీబీనగర్కి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా నిధులు రాలేదు. అలాంటప్పుడు ఎలా అభివృద్ధి చేయగలుగుతాం? సంక్షేమ సంక్షేమ పథకాలు కూడా వాళ్ళు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి ఆరు పథకాలలో ఏ ఒక్క పథకం కూడా వంద శాతం కాలేదు. కాబట్టి ఇక్కడ ఉంటే జరగదు, అభివృద్ధి జరగదు. కనీసం ప్రతిపక్షంలో ఉండన్నా మా గొంతెత్తి పోరాడతాం, ప్రభుత్వాన్ని నిలదీసన్నా ఆ బీబీనగర్కు నిధులు తెప్పించుకునే ప్రయత్నం చేస్తామన్న ఉద్దేశంతో ఇవాళ పార్టీ మారడం జరిగింది. గ్రామ సభలో సుమారుగా ఒక వెయ్యి మంది నిన్న రావడం జరిగింది.
వాళ్ళకు ఎలాంటి సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో అందడం లేదని చెప్పేసి ప్రజలు ఆరోపణ ఉంది. అది దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వంలో ఉండి మన నోరు మనం మూసుకోవడం జరుగుతుందన్న ఉద్దేశంతో కనీసం ప్రతిపక్ష పార్టీలో ఉండి అధికార పార్టీని నిలదీసి బీబీ నగర్కు పథకాలు అన్ని పథకాలు రావాలని, నిధులు రావాలని. వాస్తవ రూపం ఏంటంటే చాలామంది అర్హులైన వాళ్లకు, పేదలకు రేషన్ కార్డులు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు అది రాలేదు, రైతు భరోసా అన్నారు అది లేదు. కాబట్టి వాళ్ళకి ఇంకెప్పుడు వస్తాయి? ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది. ఈ నాలుగు సంవత్సరాలను రావాలంటే ప్రతిపక్షంలో ఉండి పోరాడాలి, ప్రజ ప్రజల పక్షాన మేము పోరాడాలనే ఉద్దేశంతో పార్టీ మారడం జరిగింది. ఈరోజు పదవుల గురించి కాదు, మాకు పదవి ముఖ్యం కాదు, బీబీనగర్ అభివృద్ధి పదం నడవాలి మా కోరిక. ఎందుకంటే గతంలో కూడా మేము అది ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను, ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను కాకుండా ఇక్కడ చిన్న చిన్న వాటిని కూడా మేము వేరే వనరులను వెతుక్కొని అభివృద్ధి పదంలో నడపడం జరిగింది. ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేయకపోతే ప్రతిపక్ష పార్టీలో ఉండి మేము వాళ్ళ నుంచి పోరాడి వాళ్ళకు కావాల్సిన పథకాలను బీబీనగర్కు అందేలా చేస్తాం ప్రజల పక్షాన. ఎలాంటి నిధులు కేటాయించలేదు, గ్రామాలకు నిధులు కేటాయించలేదు. సర్పంచ్ పదవులు అయిపోయి కూడా సంవత్సరం జరుగుతున్నది, ఇంకా ఎన్నికలు పెడతలేరు, కాలయాపన చేస్తున్నది ప్రభుత్వం. బీబీ నగర్ ప్రజలకు ఎల్లప్పుడూ అన్ని సంక్షేమ పథకాలన్నీ అందాలని, బీబీ నగర్ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వారికి రావాల్సిన అర్హులకు రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ పథకం కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఎలాంటి అయినా సంక్షేమ పథకాలను బీబీ నగర్ ప్రజలు అర్హులందరికీ అందాలని కోరుకుంటున్నాం. దాని గురించి మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.